Bharatiya Janata party రాష్ట్ర పెద్దలకు మరియు కేంద్ర పెద్దలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో దేశం ఎంతో అభివృద్ధి చెందింది, ఈరోజు చెందుతుంది. నరేంద్ర మోడీ గారు మళ్ళొక్కసారి కూడా ఈరోజు ప్రధానమంత్రి తప్పక అవుతారు. భారతీయ జనతా పార్టీ అనేక రాష్ట్రాల్లో కూడా పేదలకు టికెట్లు, ఎంపీలుగా టికెట్లు ఇచ్చినటువంటి ఉన్నాయి. అదేవిధంగా నాలాంటి ఈ తెలంగాణ ప్రాంతంలో కూడా నేను భారతీయ జనతా పార్టీకి క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తను. కాబట్టి నాకు కూడా peddapalli పార్లమెంటు ఒక సీటును అవకాశంగా ఇవ్వాలని మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. భారతీయ జనతా పార్టీ mp ticket ఇవ్వడంలో పెద్దలు మందకృష్ణ మాదిగ గారి యొక్క చొరవ కూడా చూపాలని నేను మందకృష్ణ మాదిగ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి నేను అనేక సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నా. పార్టీ కోసం నేను యాత్రలు చేసిన, పార్టీ కోసం నా మీద కేసులైనాయి, పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాల్లో కూడా నేను చురుకైనటువంటి కార్యకర్తగా పాల్గొంటున్నా. పార్టీ పక్షాన కూడా నేను గతంలో రెండుసార్లు సర్పంచ్గా, ఎంపీటీసీగా, Dharmapuri కి జడ్పీటీసీ కూడా పోటీ చేసి ఒక ఎంపీటీసీని గెలిపించుకోవడం కూడా జరిగింది. కాబట్టి పెద్దలు ఒక్కసారి నాకు అవకాశం కల్పించాలని నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా. జై భారత్, జై నరేంద్ర మోడీ, భారత్ మాతాకి జై.